మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త machiraju kiran గారు ఉన్నారు. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. మరి గురువుగారు, తెలుగువారు ఉగాది వస్తుందంటే చాలు ఈ సంవత్సరం అంతా నా రాశి ఎలా ఉండబోతుంది, నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, చేయాల్సిన రెమెడీస్ ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు.
అవునమ్మా,
మరి ఈ 12 రాశుల వారికి ఈ ఉగాది నుంచి ఏ రకంగా ఉండబోతుంది, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
తప్పకుండా అమ్మా. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ ఉగాది నుంచి 7.5 సంవత్సరాల ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అమ్మో మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని వస్తుందని అందరూ భయపడిపోతూ ఉంటారు. కాకపోతే ఏలినాటి శని వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు. ఏలినాటి శని ఎప్పుడు 3 రకాలుగా ఉంటుంది. కంగు శని, పొంగు శని, మంగు శని. అంటే చిన్నప్పుడు వచ్చే ఏలినాటి శనిని కంగు శని అంటారు.
ఓకే.
బాగా వృద్ధాప్యంలో వచ్చేటటువంటి ఏలినాటి శనిని మంగు శని అంటారు. ఈ కంగు శని, మంగు శని అయితేనే మనం కొంచెం పరిహారాలు ఎక్కువ చేసుకోవాలి. అదే యువతలో గనక ఎవరైనా మేషరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏలినాటి శని వస్తే అది ఖచ్చితంగా పొంగు శని, అది పాల పొంగుల అభివృద్ధినిస్తుంది. కాబట్టి యువతీ యువకులు ఎవరైనా సరే మీ వయసుకి మేషరాశి వాళ్ళు ఏలినాటి శని వచ్చినా భయపడక్కర్లా, పాల పొంగుల అభివృద్ధి అనేది ఉంటుంది. అయితే మరీ చిన్నపిల్లలు, బాగా మరీ పెద్దవాళ్ళు అయితే మాత్రం కొద్దిగా అనారోగ్య సమస్యలు ఏలినాటి శని వల్ల ఉంటాయి. కాబట్టి అవి లేకుండా ఉండాలంటే సంవత్సరంలో నెలకొకసారి శనివారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి ఎవరైనా పంతులు గారికి దానం ఇచ్చుకోండి. నువ్వులు దానం ఇస్తే మొత్తం శని పోతుంది. కాబట్టి ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడచ్చు. అలాగే మేషరాశి వాళ్ళ గురుబలం కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి రోజు కొద్దిగా పసుపు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఉండండి. స్త్రీ పురుషులు ఎవరైనా సరే మేషరాశి వాళ్ళు పసుపు కలిపి నీళ్లతో స్నానం చేస్తే చాలా అద్భుతంగా గురుబలం పెరుగుతుంది. ప్రతి గురువారం కూడా తడి పసుపు కానీ తడి గంధం కానీ నుదుటన బొట్టులా పెట్టుకుంటే ఈ గురుబలం అనేది పెరుగుతుంది. ఎందుకంటే గురుబలం కూడా లేదు, గురుబలం లేదు కాబట్టి ఇది చేయాలి. శని బలానికి నువ్వులు దానం ఇచ్చుకోవాలి. అలాగే వృషభ రాశి విషయానికి వస్తే వృషభ రాశి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో బ్రహ్మాండమైన జాక్పాట్ కొట్టారని చెప్పుకోవాలి. ఎందుకంటే శని లాభస్థానంలో ఉన్నాడు, గురువు ధనస్థానంలో సంచారం చేస్తున్నాడు. అసలు పరమాద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. గురుబలం ఉంది, శని బలం ఉంది, కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది, ధనపరంగా కూడా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. అయితే వృషభ రాశి వాళ్ళకి కేవలం చేయాల్సినటువంటి పని ఏంటంటే దిష్టి తగలకుండా చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి కాబట్టి దిష్టి తగలకుండా ఉండటానికి వీలైనప్పుడల్లా మంగళవారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసుకోండి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే మిథున రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కంటక శని దోషం ప్రారంభమవుతోంది. కంటక శని అంటే ఏంటంటే శని వృత్తిలో ముళ్ళు గుచ్చినట్టు గుచ్చుతాడు.
ఓకే.
ఉద్యోగమైనా వ్యాపారమైనా పెద్ద కష్టం ఉండదు. ముళ్ళు గుచ్చుకుంటే ఎలా ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, కానీ మరీ అలా అని పెద్ద ఇబ్బంది కాదు. అలా ముళ్ళు గుచ్చుకున్నట్టు ఉద్యోగంలో వ్యాపారంలో ఉంటూ ఉంటాయి. వృత్తిపరంగా శని ముళ్ళు గుచ్చినట్టు కంటక శని వల్ల ఇబ్బంది పెడతాడు. అలా లేకుండా ఉండాలంటే మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి వీలైనప్పుడు నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి. అలా చేస్తే ఈ కంటక శని దోషం తొలగి సంవత్సరం అంతా బాగుంటుంది. అలాగే మిథున రాశి వాళ్ళ గురుబలం కూడా లేదు, ఖర్చులు కొద్దిగా ఉంటాయి. కాబట్టి గురుబలం పెంచుకోవాలంటే మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే గురువారం పూట శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అనుకూల ఫలితాలు వస్తాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకి పెద్ద రిలీఫ్ అని చెప్పాలి.
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం బ్రహ్మాండమైన రిలీఫ్. ఎందుకంటే 2.5 సంవత్సరాల నుంచి అష్టమ శని దోషంతో విసిగి వేసారిపోయారు, అది పోతోంది. ఒక గొప్ప ఉపశమనం అని చెప్పుకోవాలి. అయితే కర్కాటక రాశి కొద్దిగా గురుబలం తగ్గుతోంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ గురువారం పూట నెలకు ఒకసారి అలంకరణ చేసుకోండి. లేదా మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి గురువారం పూట దీపం పెట్టి 3 ప్రదక్షిణలు చేయండి, గురుబలం పెరుగుతుంది. కొంచెం టఫ్ పీరియడ్ అంటే సింహరాశి వాళ్ళకు ఉంది. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభమవుతుంది. ఈ అష్టమ శని దోషం అంటే కొంచెం ఇబ్బంది. ఏలినాటి శని చీమగుట్టినట్టు ఉంటుంది, అర్ధాష్టమ శని తేలుగుట్టినట్టు ఉంటుంది, అష్టమ శని మాత్రం పాము కాటు అంటారు. అంటే కొంచెం ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. కుటుంబ కలహాలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఇలాంటివి అష్టమ శని దోషం వల్ల సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఈ అష్టమ శని దోషం మొత్తం కూడా తొలగిపోవాలంటే శనివారం పూట గోమాతకు నువ్వులు బెల్లం కలిపి తినిపించండి, అంటే చిమ్మిలి తినిపించాలి. అలా వీలు కాలేదనుకోండి నల్ల కుక్కకు పెరుగన్నం వేస్తూ ఉండండి. శనివారం నల్ల కుక్కకు పెరుగన్నం వేస్తే అష్టమ శని దోషం తొలగిపోతుంది. కానీ దిగులు పడక్కర్లా, సింహరాశి వాళ్ళకి గురుబలం బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్ గురుబలం ఉంది. దానివల్ల డబ్బుకు లోటు ఉండదు, ఫుల్ మనీ. కెరీర్ పరంగా ఇబ్బంది ఉండదు, ఎక్స్ట్రాడినరీ కెరీర్. ప్రాబ్లం వల్ల ఫ్యామిలీ రిలేషన్స్, హెల్త్, ఈ రెండు మాత్రం అష్టమ శని వల్ల ఇబ్బంది ఉంటుంది. ఈ నల్ల కుక్కకు పెరుగన్నం వేసుకోవటం చేస్తే అది కంట్రోల్లో ఉంటుంది. ఇక కన్యారాశి వాళ్ళ విషయానికి వస్తే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మే 17 వరకు ఒకలా ఉంటుంది, మే 18 నుంచి ఇంకోలా ఉంటుంది. దాదాపు 1.5 సంవత్సరం నుంచి కన్యారాశి వాళ్ళు చేద్దాం అనుకుంటారు, కానీ ఏం చేయరు. మే 17 వరకు ఆలోచనలే ఉంటాయి. ఆ ఆలోచన ఏదైనా 100% మే 18 నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. ఎందుకంటే రాహుబలం చాలా అద్భుతంగా ప్రారంభమవుతుంది.
ఓకే.
కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం వెళ్ళి కొండ ఎక్కాలనుకుంటే ఎక్కుతారు, ఆకాశానికి ఎగరాలనుకుంటే ఎగురుతారు. అంటే వాళ్ళు అనుకున్నది ఎంత కష్టమైనా సరే దాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇప్పటి వరకు ఆలోచనలో ఉన్నది 100% ఆచరణలోకి తీసుకొస్తారు.
హ్మ్.
ఆరో స్థానంలో రాహు అంత అద్భుతంగా యోగిస్తున్నాడు. అయితే కన్యారాశి వాళ్ళకు కూడా గురుబలం తగ్గుతుంది. కాబట్టి గురుబలం పెరగాలంటే ఏం చేయాలంటే గురువారం పూట ప్రదోష కాలంలో అంటే సాయంకాలం పూట శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకోవాలి, గురుబలం పెరుగుతుంది. ఇక తులారాశి వాళ్ళ విషయానికి వస్తే వృషభ రాశి వాళ్ళు ఎంత జాక్పాట్ కొట్టారో తులారాశి వాళ్ళు కూడా అంతే జాక్పాట్ కొట్టారు. ఇంకా కొంచెం ఎక్కువ జాక్పాట్ అని చెప్పాలి.
హ్మ్.
అసలు 2013 సంవత్సరం తర్వాత 12 సంవత్సరాలకి తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన సూపర్ స్టార్ జాతకం ప్రారంభమవుతుంది. ఎందుకంటే 2013 నుంచి ఏలినాటి శని అన్నారు, అర్ధాష్టమ శని అన్నారు, అష్టమ గురుదోషం అన్నారు, అన్ని సమస్యలే. 12.5 సంవత్సరాల తర్వాత గ్రహాలన్నీ వాళ్ళకి ఫేవర్ ఇవ్వటానికి రెడీగా ఉన్నాయి. శని అద్భుతమైనటువంటి సంచారం, చాలా అద్భుతంగా ఆరో స్థానంలో సంచారం, కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది.
హ్మ్.
గురువు భాగ్యస్థానంలో సంచారం, ఆకస్మిక ధనప్రాప్తి యోగం, పూర్వజన్మ పుణ్యం కలిసి వస్తుంది. అసలు తులారాశి వాళ్ళు ఈ సంవత్సరం సూపర్ స్టార్లు అయిపోతారు. ఎందుకంటే అంత అద్భుతంగా శని యోగిస్తున్నాడు, గురువు యోగిస్తున్నాడు, కేతువు యోగిస్తున్నాడు. కేవలం తులారాశి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే రాహు కొంచెం ఇబ్బంది పెడతాడు, పిల్లల పరంగా సమస్యలు ఉంటాయి, వాళ్ళు అప్పుడప్పుడు చెప్పిన మాట వినకపోవటం అట్లాంటివి అవి చాలా చిన్న సమస్య ఉంటుంది. అది కూడా దానికి ఆదివారం పూట శివలింగానికి తేనెతో అభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
తులారాశి కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మహర్జాతకంగా ఉంది, అదృష్టాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇక వృశ్చిక రాశి దగ్గరకు వస్తే వృశ్చిక రాశి వాళ్ళకి కొంత రిలీఫ్ ఏంటంటే అర్ధాష్టమ శని దోషం అయిపోయింది. అంటే ఇందాక నేను చెప్పినట్టు తేలుగొట్టినట్టున్న సమస్య తొలగిపోయింది.
హ్మ్.
కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ, ఇలా 2.5 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డారు, అది తగ్గిపోయింది, ఒక రిలీఫ్ అని చెప్పుకోవాలి. కాకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే గురుబలం తగ్గుతుంది, అష్టమ గురుదోషం ఉంది.
హ్మ్.
ఈ గురుబలం పెరగటం కోసం మాత్రం చేసుకోవాలి. ఏం చేయాలంటే గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొంచెం పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. అష్టమ గురువు వల్ల ఖర్చులు పెరుగుతాయి, వృశ్చిక రాశి వాళ్ళ ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చులు తగ్గటానికి ఆవుకు నానబెట్టిన శనగలు తినిపించాలి. అప్పుడు ఈ సంవత్సరం ఇబ్బంది ఉండదు. ఇక ధనుసు రాశి వాళ్ళ విషయానికి వస్తే ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం వస్తుంది. పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, పార్ట్నర్షిప్ బిజినెస్ల్లో బాగుంటుంది.
హ్మ్.
అయితే ధనుసు రాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే కొద్దిగా రాహు ప్రభావం మాత్రం చాలా వరకు బాగున్నప్పటికీ అర్ధాష్టమ శని దోషం మొదలవుతుంది.
హ్మ్.
వృశ్చిక రాశి వాళ్ళకి అయిపోయింది, ధనుసు రాశి వాళ్ళకి మొదలైంది. దీనివల్ల కొంచెం శ్రమ ఎక్కువ ఉంటుంది. ఆ శ్రమ తగ్గించుకోవాలంటే, అంటే హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. అది తగ్గించుకోవాలంటే ఏం చేయాలంటే ధనుసు రాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామికి గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు పెడుతూ ఉండండి. ఇంట్లో ఫోటోకి కానీ విగ్రహానికి కానీ ఆ బొట్లు పెడితే ధనుసు రాశి వాళ్ళు ఈ అర్ధాష్టమ శని దోషం నుంచి బయటకు వస్తారు.
ఇక మకర రాశి విషయానికి వస్తే 7.5 సంవత్సరాల తర్వాత బ్రహ్మాండమైన టైం మకర రాశి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఏలినాటి శని దోషం 7.5 సంవత్సరాలు, వక్రము మొత్తం కలుపుకొని దాదాపు 8 సంవత్సరాలు. 8 సంవత్సరాల నుంచి శని భగవానుడు పిండేశాడు. మకర రాశి వాళ్ళ ఓపిక మొత్తం అయిపోయింది. వాళ్ళందరికీ చాలా పెద్ద రిలీఫు. శని థర్డ్ హౌస్లోకి వచ్చాడు. తృతీయంలో శని విపరీతమైన బలీయంగా ఉంటాడు. మీరు కష్టపడ్డారా ఈ సంవత్సరం సూపర్ స్టార్ అయిపోతారు. 7.5 సంవత్సరాల్లో పడ్డ కష్టానికి ఒక 10% పడ్డా చాలు, ఈ సంవత్సరం బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. మూడో ఇంట్లో శని అంత అద్భుతంగా యోగిస్తున్నాడు. మకర రాశి వాళ్ళకి గురుబలం తగ్గుతోంది. దానివల్ల ఖర్చులు వస్తాయి. ఆఫీసులో కానీ లేకపోతే వ్యాపారంలో కానీ కొంచెం వర్క్ లోడ్ ఉంటుంది. అయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురుబలం తగ్గినా సరే శని మూడో ఇంట్లో బ్రహ్మాండంగా ఫేవర్ చేస్తూ అన్నింటినీ డామినేట్ చేస్తాడు. కాబట్టి మకర రాశి వాళ్ళకి తిరుగులేదు. గురుబలం తగ్గుతోంది కాబట్టి గురువారం పూట దత్తాత్రేయ ఆలయ దర్శనం చేసుకోండి. దత్తాత్రేయుడికి శనగల దండ సమర్పిస్తూ ఉండండి. చాలా అద్భుతంగా మకర రాశి వాళ్ళకి ఫలితాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వాళ్ళ విషయానికి వస్తే కుంభరాశి వాళ్ళు కూడా చాలా కాలం నుంచి విసిగిపోయారు. ఏలినాటి శని దోషం నడుస్తుంది, గురుబలం లేదు, అన్ని సమస్యలే. అయితే కుంభరాశి వాళ్ళకి బిగ్ రిలీఫ్ ఏంటంటే ఈ సంవత్సరం గురుబలం వస్తుంది. ఐదో ఇంట్లో గురువు సంచారం వల్ల చాలా కాలం నుంచి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి వాళ్ళకి డబ్బు వర్షం కురుస్తుంది. విపరీతంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. సాంఘికంగా పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. స్పిరిచువల్గా భగవంతుడి అనుగ్రహం పెరుగుతుంది. కేవలం ఏలినాటి శని దోషం, ఏలినాటి శని అనేది లాస్ట్ ఫేజ్లో ఉంటుంది. దానివల్ల మాత్రం కొంచెం ఈ అప్పుడప్పుడు కుటుంబంలో చికాకులు ఇలాంటివి ఉంటాయి. ఆ ఏలినాటి శని దోషం పోవటానికి శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేసుకుంటే ఈ ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. ఇక మీనరాశి వాళ్ళ విషయానికి వస్తే మీనరాశి వాళ్ళు ఎప్పుడూ అనుకుంటుంటారు మాకు అన్ని కష్టాలే, ఏ గ్రహం అనుకూలంగా లేదని. నిజానికి చెప్పాలంటే మీనరాశి వాళ్ళకి గురుబలం లేదు, రాహువు ఇబ్బంది పెడుతున్నాడు, అదేవిధంగా ఏలినాటి శని దోషం నడుస్తుంది. కొంచెం మీనరాశి వాళ్ళకి టఫ్ టైం అనే చెప్పాలి. మీనరాశి వాళ్ళకున్న ఫేవర్ ఏదైనా ఉంటే గనక మీనరాశి వాళ్ళకి కేతువు ఫేవర్ చేస్తున్నాడు. అంటే సమస్యల్లో ఇరుక్కుపోయినప్పుడు, సమస్యల్లో మునిగిపోయినప్పుడు ఇలా సమస్యల నుంచి కేతువు బయటకు తీసుకొస్తాడు. కానీ కొంచెం హార్డ్ వర్క్తోనే ఏదైనా ముందుకెళ్ళాలి. మీనరాశి వాళ్ళు డేరింగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటే మాత్రం ఈ సంవత్సరం దెబ్బ అయిపోతారు. ఏదైనా బాగా ఆలోచించి 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఏలినాటి శని దోషం పోవటానికి శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి, తులసి మాలికను సమర్పించాలి. అలాగే మీనరాశి వాళ్ళకి రాహు కూడా బాలేడు. రాహు బాలేడు కాబట్టి ఆదివారం పూట ఆవుకి ముల్లంగి తినిపిస్తూ ఉండండి, రాహుబలం అనేటటువంటిది పెరుగుతుంది. గురుబలం కూడా లేదు. గురుబలం కూడా లేదు కాబట్టి గురువారం పూట శివలింగాన్ని కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోవటం, నెలకొకసారి గురువారం పూట కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో కట్టి దానం ఇవ్వటం, ఇవి చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. అంటే ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేస్తే కనుక మీనరాశి వాళ్ళు సమస్యల నుంచి బయటపడచ్చు. కాబట్టి మొత్తం మీద విశ్వావసునామ సంవత్సరంలో ఇలా పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. బ్రహ్మాండమైన జాక్పాట్ కొడుతున్న రెండు రాశులు మాత్రం వృషభ రాశి, తులారాశి. తిరుగులేదు, పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆ తర్వాత మకర రాశి చాలా సంవత్సరాల తర్వాత పెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పుకోవాలి.
మరి ఉగాది రోజు ఏం చెయ్యాలి, అదే విధంగా ఈ 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, రెమెడీస్ ఏ రకంగా తీసుకుంటే చాలా బాగుంటుందని మా అందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.